హైదరాబాద్ వనస్థలిపురంలో పద్దెనిమిది వేలు లంచం తీసుకుంటూ విద్యుత్ శాఖ అధికారి ఏసీబీకి చిక్కాడు. ఆగపల్లిలో విద్యుత్ స్తంభాలు షిఫ్టింగ్, కొత్త ట్రాన్స్ఫార్మర్లకు ఒక ఎలక్ట్రిక్ కాంట్రాక్టర్ దరఖాస్తు పెట్టుకున్నాడు. అందుకు అనుమతిచ్చేందుకు Saroor Nagar division technical D E Rammohan పద్దెనిమిది వేలు లంచం డిమాండ్ చేశారు. డబ్బులివ్వడం ఇష్టం లేని కాంట్రాక్టర్ ఏసీబీకి సమాచారం ఇచ్చాడు. డబ్బులు తీసుకుని డీఈ తన టేబుల్లో పెడుతుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ వెల్లడించారు.
Eighteen thousand rupees D E Rammohan Rao గారు డిమాండ్ చేయడం జరిగిందనమాట. ఒకటేమో షిఫ్టింగ్, ఇంకోటేమో ఇన్స్టాలేషన్ ఆఫ్ న్యూ ట్రాన్స్ఫార్మర్. ఈ రెండింటికి ఎయిటీన్ థౌసండ్ డిమాండ్ చేస్తున్నప్పుడు క్రమంలో అతను ఆయన లంచం ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరికి వచ్చారు. మా దగ్గరికి వస్తే టోటల్గా ఎయిటీన్ థౌసండ్ రూపీస్ ఇట్లా డిమాండ్ చేస్తారు అని చెప్పేసి మమ్మ మమ్మల్ని సంప్రదిస్తే మేము ఈరోజు అతను ఎయిటీన్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా డి రామ్మోహన్ గారిని ట్రాప్ చేయడం జరిగిందండి.